వేములవాడ రాజన్న సన్నిధి అంటేనే కోడెల ప్రత్యేకత. ఇక్కడ భక్తులు తమ మొక్కుల కింద కోడెల్ని ఆ రాజరాజేశ్వర స్వామికి సమర్పించుకుంటారు. రాజన్న వాహనాన్ని ఆయనకే ఇచ్చుకోవడం ఆనవాయితీ. ఇలా కోడల్ని ఇస్తున్నారు సరే, కానీ ఆ మూగ జీవాలు మృత్యువాత పడితే ఎవరూ పట్టించుకోరా? ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, నెలల తరబడి ఇదే సమస్య ఎందుకు కొనసాగుతోంది? అసలు కోడల మృత్యుఘోష ఎందుకు ఆగడం లేదు చూద్దాం ఈ బ్రేకింగ్స్లో. వేములవాడ రాజన్న గోశాలలో ఆగని కోడల మృత్యుఘోష. తిప్పాపురంలోని గోశాలలో మరో ఆరు కోడలు చనిపోయాయి. నిన్న ఎనిమిది కోడలు మృతి చెందాయంటోంది సిబ్బంది. ఇలా ఆరు నెలల్లో ఏకంగా ఇరవై రెండు కోడలు మరణించాయి. దీంతో భక్తుల్లో ఆందోళన నెలకొంది. అసలు ఏం జరుగుతోంది అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. పరిమితికి మించి గోశాలలో కోడల్ని ఉంచడం ద్వారా పరిసరాల అపరిశుభ్రత, అనారోగ్యము, ఆహారము అందక మృత్యువాత పడుతున్నట్లు అంచనా వేస్తున్నారు. కోడెల వరుస మృతిపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు భక్తులు, హిందూ సంఘాల నాయకులు. ఇక టీవీ నైన్లో వచ్చిన వరుస కథనాలతో ఏం జరిగిందో తేల్చాలంటూ ఇటు వెటర్నరీ సిబ్బందిని ఆదేశించారు కలెక్టర్. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న ఆలయంలో కోడె మొక్కు అత్యంత పవిత్రమైనదిగా భక్తులు భావిస్తుంటారు. కోడె మొక్కులపై ఆలయానికి ఇరవై ఐదు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంటుంది. భక్తులు కానుకలుగా సమర్పించిన నిజ కోడెల్ని తిప్పాపూర్ గోశాలలో ఉంచుతారు. ఆరు వందల కోడెలకు నిల్వ వసతి ఉండగా ప్రస్తుతం గోశాలలో పన్నెండు వందలకు పైగా కోడెలున్నాయి. దీంతో సరైన వసతి సౌకర్యం లేక మృత్యువాత పడుతున్నట్లుగా సిబ్బంది చెబుతున్నారు. వందల కోట్ల ఆదాయం ఉన్న ఆలయ పరిధిలో కోడెల మృతి కలకలం రేపుతోంది. ఇంత ఆదాయం ఉన్న ఆలయంలో కోడెలు మరణించడం ఏంటని భక్తులు ప్రశ్నిస్తున్నారు. ఈ మధ్యకాలంలో పదుల సంఖ్యలో కోడెలు మృత్యువాత పడుతుంటే రహస్యంగా పూడ్చిపెడుతున్నారు అన్న ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైనే భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
దేవస్థానం కోడెలు చనిపోయినాయి. అధికారి చెప్పిన చనిపోయిన తీసుకొని బొంద పెట్టామనుకుని మేము తీసుకొచ్చినాం. ఊరి చివర ఇక్కడ ఎల్లమ్మ గుడి చివర్లో వాగులా జేసీబీతో పొక్క తీసి బొంద పెడతాను. ఎనిమిది.
మా సీనియర్ కరస్పాండెంట్ సంపత్ కరీంనగర్ నుంచి లైవ్లో అందిస్తారు మరింత సమాచారం. సంపత్, కొద్ది రోజుల ముందు కూడా మనం దీనికి సంబంధించి మాట్లాడుకున్నాం. ఇవాళ స్టిల్ మళ్ళీ మాట్లాడుకుంటూనే ఉన్నాం. నిన్న ఎనిమిది అంటున్నారు, ఇవాళ ఆరు అంటున్నారు. అసలు ఏం జరుగుతోంది? సిబ్బంది ఏం చెప్తుంది? దీనికంటూ ఒక పరిష్కారం అసలు చూడట్లేదా ఎవరు కానీ?
అంటే మనం ఒకటి చెప్పుకోవచ్చు, వాతావరణం ఎప్పుడైతే మారుతుందో అప్పుడు ఖచ్చితంగా రాజన్న గోశాల ఉన్న కోడలు చనిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు రెయిన్ సీజన్ స్టార్ట్ అయింది. దీంతో కెపాసిటీ కంటే ఎక్కువ, అంటే కేవలం గోశాలలో నాలుగు వందల యాభై కోడలు ఉండాలి, కానీ పన్నెండు వందలు మాత్రం కోడలు ఉన్నాయి. దీంతో చాలా వరకు అపరిశుభ్రమైన వాతావరణం నెలకొంటుంది. ఒక్క కోడకు వైరస్ వస్తే చాలా వరకు వేగంగా వ్యాపించి మిగతా కోళ్ళ కన్నా కూడా వైరస్ వచ్చి చనిపోతున్నాయి. గతంలో కూడా పెద్ద సంఖ్యలో చనిపోతున్నాయి. చనిపోయినప్పుడు మాత్రమే అధిక అధికారులు హడావిడి చేస్తున్నారు, చేతులు దులుపుకుంటున్నారు. నిన్న మాత్రము ఆరు కోడలు ఎనిమిది కోడలు చనిపోయినట్టు మనకు సమాచారం ఉంది. ఈ రోజు ఉదయం కూడా మరొక ఆరు కోడలు చనిపోయాయి. అయితే చనిపోయిన కోడలకు సంబంధించిన గుట్టు చప్పుడు కాకుండా పూడ్చి పెడుతున్నారు. కనీసం ఎందుకు చనిపోతున్నాయి, మీడియాకు కూడా కనీసమైన సమాచారం కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే పెద్ద సంఖ్యలో భక్తులు చాలా పూర్తిగా కూడా అక్కడ కోడల్ని రాజన్నకు సమర్పిస్తారు. అంతేకాకుండా రాజన్నకు ప్రతి ఏటా కోడ మొక్కుల ద్వారా సుమారుగా ఇరవై ఐదు కోట్లకు పైగా కూడా ఆదాయం వస్తుంది. ప్రతి సంవత్సరము వేములవాడ దేవస్థానానికి వంద కోట్ల ఆదాయం వస్తే అందులో ఇరవై ఐదు శాతం వరకు కూడా కోడమొక్కు ద్వారా ఆదాయం వస్తుంది. కానీ కోడల్ని సంరక్షణ విషయంలో అధికారులు పూర్తిగా విఫలమవుతున్నారు. గతంలో కూడా అనేకమైన విమర్శలు వచ్చినప్పటికీ అధికారుల తీరు మాత్రము మారడం లేదు. ఎప్పుడైతే కోడలు చనిపోయో భక్తులు తీవ్రమైన ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అన్ని ఆరోగ్యంగా ఉన్న కోడలు కూడా రైతులు రాజన్న సన్నిధికి సమర్పిస్తున్నారు. అక్కడ సరి అయిన సంరక్షణ చేయట్లేదు. ఒక వైరస్ ఏదైతే కొంత వైరస్ వస్తే వాటిని ఇమీడియట్ వేరే ప్రాంతానికి తీసుకెళ్ళాలి. కానీ తక్కువ ప్లేస్లో సుమారుగా పన్నెండు వందల కోడలు ఉన్నాయంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు అపరిశుభ్రమైన వాతావరణం, ఎందుకంటే ఈ వారం రోజుల క్రితము భారీగా వేములవాడలో వర్షం కురిసింది. ఆ ఎక్కడైతే గోశాలలు కడతారో మొత్తం కూడా అపరిశుభ్రమైన వాతావరణము నెలకొంది. గడ్డి కూడా పూర్తిగా తడిచిపోయింది. ఎప్పుడైతే గడ్డి తడిచిన నేపథ్యంలో చాలా వరకు కూడా కోడలను కూడా అస్వస్థ గురై చనిపోతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకోవాలి. విపక్షాలు కూడా తీవ్రమైన విమర్శలు చేస్తున్నాయి.
సంపత్, కలెక్టర్ కూడా దీని మీద స్పందించారు కదా.
ఎందుకంటే భక్తుల మనోభావాలకు విరుద్ధంగా అధికారులు ప్రవర్తన
సో ఇప్పటికిప్పుడు ఏదైనా ఇది చేయాలంటే ఒక ప్రత్యామ్నాయ మార్గమైనా పరిష్కార మార్గమైనా సూచించడం జరిగిందా? దానికి సంబంధించి ఏమైనా స్టార్ట్ అవుతున్నాయా?
అంటే ఒకటి దేవస్థానం అధికారులు ఏమని చెప్తున్నారంటే తమకు కొన్ని జెర్సీ ఆవులు ఇస్తున్నారు, అనారోగ్యంతో బాధపడుతున్న ఆవులు ఇచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా తీసుకుంటున్నాం. కాబట్టి ఏవైతే ఆరోగ్యంగా ఉన్న ఆవులు కోడలు అంటే ఐదు సంవత్సరాల లోపు ఉన్న కోడలు మాత్రమే ఇవ్వాలంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చే భక్తులు మాత్రం ఎందుకంటే చాలా మంది సెంటిమెంట్ అంటే రైతులైతే ఎవరైతే మొక్కుకుంటారో మొక్కు తీరిన తర్వాత ఖచ్చితంగా కోడెను రాజన్నకు సమర్పిస్తారు. ఈ నేపథ్యంలో అంటే అధికారులు ఎందుకంటే వేరే ప్లేస్కు తీసుకెళ్ళాలి. కేవలం అది ముప్పై నుంచి నలభై గుంటలు మాత్రమే ఉంది. ఎందుకంటే పన్నెండు వందల కోడలు ఉండాలంటే కనీసం మూడు నుంచి నాలుగు ఎకరాలు ఉండాలి.
ఓకే
కోడలు కూడా జెర్సీ ఒక రకంగా కట్టేయాలి, ఆవులు ఒక రకంగా కట్టారు. కానీ అధికారులు మాత్రం అన్నీ ఒకే ప్రాంతంలో కట్టేస్తున్నారు. దీంతో చిన్నపాటి వైరస్ వచ్చినా వేగంగా మిగతా కోడలకు ఆవులకు వ్యాపించి చనిపోతున్నాయి వేములవాడ దేవస్థానంలో.
రైట్ సంపత్.